Hi everyone, అందరు ఎలా ఉన్నారు? మొన్న మార్కెట్కి వెళ్తే ఈ చిన్న బుడ్డి బుడ్డి కాకరకాయలు కనిపించాయి. వీటితో వెల్లుల్లి కారం చేసుకుంటే సూపర్గా ఉంటుంది. సో కాకరకాయ ఇష్టపడని వారు కూడా ఇలా చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా తినకుండా ఉండరు. ఈ రెసిపీ చూసే ముందు ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఈ వెల్లుల్లి కారం నిలువ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనేం చేస్తానంటే కాకరకాయని తొడుములు కట్ చేసేసి పైన బొడుపుల్లా ఉంటుంది కదా, అవి కొంచెం గీరేస్తాను. వాటితోనే చేదు కొంచెం తగ్గుతుంది. కాకరకాయ కదా చేదు ఉండాలి కదా అంటారు, ఎంత తీసినా చేదైతే ఉంటుంది. కాకపోతే పిల్లలు కూడా హ్యాపీగా తినేటట్టు కొంచెం బాగుంటుందని ఆ పైన బొడుపులు తీసేస్తాను. తీసి దానికి ఒక ఘాటులా పెట్టి పండిన గింజలు ఏమైనా ఉంటే తీస్తా, లేకపోతే అలా ఉంచేస్తాను. ఆ తర్వాత దాన్ని పసుపు, ఉప్పు, పెరుగు వేసి ఒక 10 నిమిషాలు నానబెడతా పక్కన. దానివల్ల చేదు వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే ఎండుమిరపకాయలు, పుట్నాల పప్పు, పల్లీలు, ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, వెల్లుల్లి ఇవన్నీ కొంచెం దోరగా వేయించాలి. ఇవే మెయిన్ రెసిపీని టేస్ట్గా చేసేదన్నమాట. సో ఇవన్నీ కొంచెం దోరగా వేయించుకోండి. ఫస్ట్ అయితే ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి, పల్లీలు ఇవి ముందు వేసాను. మిగతా దినుసులు తర్వాత వేయండి, ఎందుకంటే మాడిపోతాయి కదా. సో ఇవన్నీ నేను మిక్సీ పట్టాను. ఉప్పు, పసుపు వేసి కొంచెం గ్రైండ్గా మిక్సీ పట్టాను. ఇప్పుడు కాకరకాయలు ఒక 10 నిమిషాలు పెట్టాం కదా, చూడండి వాటర్ అంతా బయటకు వచ్చింది కదా. సో అవి పిండేసి కాకరకాయలు తీసి పక్కన పెట్టాలి. చిన్న చిన్న కాకరకాయలు ఎప్పుడైనా దొరికితే మాత్రం ఖచ్చితంగా తెచ్చుకోండి. ఈ చిన్న కాకరకాయలతో చాలా టేస్ట్గా ఉంటుంది వెల్లుల్లి కారం. సో ఉల్లిపాయలు కూడా బాగా కావాలి వీటికి. నేనైతే ఉల్లిపాయలు బాగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆయిల్లో ఇవి దోరగా వేయించాలి. చక్కగా కాకరకాయ ఫ్రై అయిపోవాలి వీటితోటే. కొంచెం ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుంటే కాకరకాయ లోపల కూడా మంచిగా ఫ్రై అవుతుంది. సో ఇలా చక్కగా ఫ్రై అయిపోయాక దాన్ని తీసేసి ఏదైతే మనం ఘాట్లు పెట్టాం కదా అందులో ఈ పౌడర్ని ఇలా ఫిల్ చేసి పక్కన పెట్టుకుంటాను. సో ఇవి చాలా రోజులు ఉంటాయి. చక్కగా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ కాకరకాయ కలుపుకొని తినండి, ఎంత బాగుంటుందో. నేను క్లిప్ కూడా తీసాను, బట్ అది ఎలా మిస్ అయిందో తెలియదు. సో ఆ క్లిప్ చూస్తే ఖచ్చితంగా మీరు అప్పుడే చేసుకొని తినాలి అనుకునేటట్టు ఉండే అసలు. కానీ నా బ్యాడ్ లక్, ఆ వీడియో ఎక్కడో మిస్ అయిపోయింది. ఇప్పుడు బాణీలో ఆయిల్ వేసి ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యాక పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసి ఈ ఏవైతే కాకరకాయకి కారం పట్టి పెట్టామో అవి కూడా వేసేసుకొని కాసేపు అయ్యాక మిగిలిన పౌడర్ కూడా వేసేసేయాలి. సిమ్లో పెట్టుకొని ఆ పౌడర్ కూడా ఆ కాకరకాయ కూడా మంచిగా ఫ్రై అయ్యే వరకు ఒక 5-10 మినిట్స్ పెట్టి ఆఫ్ చేసేస్తే అంతే అండి, కాకరకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. నేను ఒక చేత్తో వంట చేసుకుంటూ ఒక చేత్తో వీడియో తీసాను. ఎక్కడైనా సరే కొన్ని మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ ఇగ్నోర్ చేసేసేయండి. ఈ రెసిపీని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Bye all.